భానుమతి కారు దగ్గర నించొని ఈ గౌతమ్ గాడిని ఆ ఆదికేశవ ఎక్కడ దాచిపెట్టాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి, తెలుసుకొని ఎలాగైనా సరే వాడిని పైకి లేపేయాలి, ఎలాగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వెనక్కి తిరిగి ఉండటంతో అక్కడికి భాను అని చెప్పేసి అయితే ఆదికేశవ వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న ఆదికేశవాన్ని చూసి ఒక్కసారిగా భానుమతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఇప్పుడు ఇలా వస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ మాత్రం చాలా కోపంగా భానుమతి దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా నించుంటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి ఆదికేశవ వచ్చి, భాను నువ్వు మైత్రి ఇప్పటిదాకా ఆడిన నాటకాలన్నింటికి నేను చెక్క పెట్టబోతున్నాను, ఎలాగైనా సరే మీ ఇద్దరిని నిజ నిజాలు ఏంటో బయట పెట్టబోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ మాత్రం మీ ఇద్దరూ ఆడుతున్న నాటకాలన్నింటికి నా జీవితమే ఏమయ్యిందో మీకే తెలుసు కదా, అలాగే ఇప్పుడు మీ జీవితాల్ని నేను బయట పెట్టి మిమ్మల్ని నడి రోడ్డుకి ఏడ్చబోతున్నాను, అది గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆదికేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.